Hi hello viewers, hello hello hello, ఆగండి ఆగండి. ఓపెన్ చేస్తుండగానే ఏంటండి స్కిప్ చేస్తున్నారు? స్కిప్ చేయకుండా కాసింత మా వీడియోస్ కూడా ఎంకరేజ్ చేసేదానికి చూసి తర్వాత స్కిప్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, లేదంటే లేదు, అంతే కదండి. friends, నేను సాంగ్ కోసం ఎంత తాపత్రయపడుతూ పాడుతున్నాను అనేది అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నానండి. ఎలా ఉన్నారు friends? నా ఉండేటివి మామూలుగా ఉంటాయండి మాకు. మీరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. ఆ అహోబిలం శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు ఎల్లవేళలా మీకు, మీ కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా వెన్నంటి ఉండి కాపాడుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఆ అల్లా జీసస్ యేసు మిమ్మల్ని ఎప్పటికీ రక్షిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. friends, ఈరోజు ఏ సాంగ్తో వచ్చానంటే, కన్నా అంటూ కలిసినవే కన్న తల్లోలే నిన్ను పిలిచిన చూసినవే, అదే ఆ సాంగ్తో వచ్చానండి. friends, నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయాలంటే please subscribe చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. వారిని కూడా సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా వీడియోస్ సాంగ్స్ అన్నీ వారికి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి, మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. చూడండి, నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే వేరే వారికైనా నచ్చుతాయి కదండి, వారికైనా షేర్ చేయండి. మీకు నచ్చకపోయినా మీ పక్కన వారికైనా నచ్చుతాయి కదండి. షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ సాంగ్లోకి వెళ్దామండి. నీరు లేని ఓ సెలిమిలో వాన చినుకై జారినవే, ఎండి ఉన్న ఓ చెట్టుకే చిన్న చిగురై పూసినవే, చీకటున్న నా ఇంటిలో దీపమల్లే ఎలిగినవే, తోడు లేని నా నడకకే నీడ నీవై చేరినవే, ఈ పేదోని చేయబట్టి ఏడడుగులు నువ్వు వేస్తానంటివే, కన్నా అంటూ కలిసినవే కన్న తల్లోలే నన్ను పిలిచినవే, నాని అంటూ నడిచినవే నన్ను నట్టేట ముంచి పోయినవే, కన్నా అంటూ కలిసినవే కన్న తల్లోలే నన్ను పిలిచినవే, నాని అంటూ నడిచినవే నన్ను నట్టేట ముంచి పోయినవే, నా నీలి నింగిలో నా జాబిలల్లే సేరినవే, నీ వెండి వెన్నెలంటి నవ్వులెన్నో చల్లినవే, మాయ చేసి నీ వైపుకే నన్ను మెల్లంగా లాగినవే, మత్తు చల్లి నీ మోసమే దాసి నాతో నడిచినవే, నమ్మించి నన్నెట్ట మోసం చేసి నవ్వుతూ ఉన్నవే, కన్నా అంటూ కలిసినవే, కత్తితోనే గుండెను కోసినవే, నాని అంటూ పిలిచినవే, నన్ను నిలువున కాల్చిపోయినవే. కన్నా అంటూ కలిసినవే, కత్తితోనే గుండెను కోసినవే, నాని అంటూ పిలిచినవే, నన్ను నిలువున కాల్చిపోయినవే. మా అమ్మ ప్రేమ మల్లే మళ్ళీ దొరికావనుకున్నానే, కడుపులట్టి దాసుకుంటే పసిపాపల్లే మురిసిననే, కళ్ళు మూసి గుడ్డోడిలా నీ మాటలు నమ్మిననే, వేలు పట్టి చంటోడిలా అన్ని నీవని అనుకున్నానే, అట్లాంటి నన్ను ఆగం చేసి హాయిగా ఉన్నవే. కన్నా అంటూ కలిసినవే, కటిక చీకటిలో నన్ను తోసినవే, నాని అంటూ పిలిచినవే, నన్ను ఒంటరోనిలా చేసినవే. కన్నా అంటూ కలిసినవే, కటిక చీకటిలో నన్ను తోసినవే, నాని అంటూ పిలిచినవే, నన్ను ఒంటరోనిలా చేసినవే. Thank you, thank you viewers. Like చేయడం మర్చిపోకండి. అలానే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ని షేర్ చేయకోకుండా పోవడం మర్చిపోకండి. ఎలానో ఫ్రెండ్స్, మనకు స్పీడ్గా మాట్లాడాలంటే కొంచెం ఇదిగా ఉంటుంది కదండి. ఎలా నా సబ్స్క్రైబర్స్, నా వ్యూవర్స్ అర్థం చేసుకొని నా వీడియోస్ని షేర్ చేస్తారని, మనస్ఫూర్తిగా లైక్ చేస్తారని కోరుకుంటూ నేను మీ ANJANA Singing channel Hari సెలవు తీసుకొని మరొక వీడియోతో కలుస్తాను. Thank you, thank you viewers.